మీద నింద మోపుచు అడ్డంకులు ఆటంకాలు తెస్తూ గొప్ప స్వరంతో పరలోకంలో ఒక స్వరం వినబడ్డది. ఏమంటే ఇలాగ వినబడెను, మన సహోదరుల మీద నేరము మోపుచున్న అపవాది పడదోయబడి ఉన్నాడు. ఇప్పుడు రాజ్యము, శక్తియు, బలము, రక్షణ క్రీస్తు ఆయను. ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తు దాయనని లేఖనాలు చెప్తున్నాయి. మరి నేనే అల్ఫా, నేనే ఓమేగా, వర్తమాన భూత భవిష్యత్తు కాలంలో ఉండేవాడు నేను, సర్వాధికారము నాకు దేవుడు ప్రభుగా నాకు అధికారం ఇచ్చాడు. నాకు అధికారం రాలేదండి అంటే దేవుని పరిశుద్ధ నామంలో మనము నిజమే మాట్లాడాలి. దేవుని పరిశుద్ధ నామంలో మనము నిజమే మాట్లాడాలి. హల్లెలూయా. చూడండి, నీ రాజ్యం వచ్చునుగాక అని ప్రార్థించినప్పుడు నీ రాజ్యము వచ్చింది. లేఖనాలు చూపించాం. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చూస్తే అక్కడ యుద్ధము జరిగింది. మరి భూలోకంలో యుద్ధం ఉంటుంది కదా, భూలోకంలోని యుద్ధం గెలవాలి కదా, నెగ్గాలి కదా. ప్రార్థన, నువ్వు ప్రార్థన చేసిందల్లా నీకు అడిగినా ఇస్తాడు. అలా అడగాలి అంటే
చూడండి, పదకొ పదకొండవ అధ్యాయంలో.
పదకొండో అధ్యాయంలో ఒక స్నేహితుడు వచ్చాడంట. స్నేహితుడు తాను అర్ధరాత్రి వేళ వస్తున్నాడు. ఈయన తన స్నేహితుడిని మూడు రొట్టెలు అడిగాడు. నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉంది, నా చిల్లలు చిన్న పిల్లలు పడుకున్నారు ఏదో చెప్పాడు. కానీ ప్రార్థనకి జవాబు దొరకలేనప్పుడు మూడు రోజులు కావచ్చు, ఐదు రోజులు కావచ్చు, పది రోజులు కావచ్చు, పదిహేను రోజులు కావచ్చు, నెలలు కావచ్చు, పదిహేను సంవత్సరాలు కావచ్చు, ఇరవై సంవత్సరాలు కావచ్చు, మీరు తన పనిని నైపుణ్యతను దేవుడు పరీక్షిస్తాడు, తూకమేస్తాడు. కన్నీటి ప్రార్థనను తూకమేస్తాడు, నీ భారాన్ని తూకమేస్తాడు, నీ పనిని తూకమేస్తాడు. నువ్వేం అడిగావో దానికి లెక్క కడతాడు, అన్నిటికీ సమాధానం ఇస్తాడు. ఇదే క్రిస్మస్. ఆనందం ఇస్తాడు, సమాధానం ఇస్తాడు. ఇదే క్రిస్మస్ ఆరాధన. ఎందుకంటే క్రిస్మస్ ఆరాధన అంటే ఏమిటి? నువ్వు అడిగి నీ పొందుకున్నప్పుడు కదా. నువ్వు అడిగి నీ పొందుకున్నప్పుడు ఏం అడుగుతున్నావు? నీ రాజ్యం వచ్చునుగాక. అందరూ అడుగుతారు. ప్రతి ఒక్కరు చేయవలసిన ప్రార్థన ఇది. శిష్యులకు నేర్పించాడు, అపోస్తులకు నేర్పించాడు, అందరూ నేర్చుకున్నాము. ఇదే ప్రార్థన, నీ రాజ్యం వచ్చునుగాక.
నీ రాజ్యము వచ్చును కాక అంటే నీ రాజ్యములో మేము ఉన్నాము. ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఆయన రాజ్యంలో మనం ఉన్నాం. దేవుని రాజ్యము మన మధ్యనున్నది. దేవుని రాజ్యం మన మధ్యనున్నప్పుడు ఆయన రాజ్యంలో మనం ఉన్నాం. అలా పరిశుద్ధాత్మను ఆయన ఇచ్చేశాడు. పరిశుద్ధాత్మనిచ్చి మనల్ని జ్ఞాపకము చేసుకున్నాడు. ఒక స్నేహితుడికి ప్రయాణము చేయుచు మార్గంలో నా యొద్ద వచ్చి నా యొద్ద ఏమీ లేనందున అతను చెప్పిన ఎడల నన్ను తొందర పెట్టవద్దు, నన్ను తొందర పెట్టొద్దు అన్నాడు. ఇవ్వలేను అన్నాడు. తర్వాత ఇచ్చాడు. అంటే దేవుడు అడిగిని ఇస్తాడు. అడిగిని ఇచ్చి పరిశుద్ధాత్మనే మనకి ఇచ్చేశాడు. పరిశుద్ధాత్మని మనకి ఇచ్చినప్పుడు సంపూర్ణంగా మనం ఏం చేయాలి? దేవుని రాజ్యములో మనము కడుతున్నాం. మనము దేవుని రాజ్యాన్ని కడుతున్నాం. భూమి యందు ఏమి ఇప్పుతావో పరమందు ఇప్పబడలే, భూమి యందు ఏం బంధిస్తావో పరమందు బంధించబడలే. రాజుల కోసం అధికారుల కోసం ప్రార్థన చేయమని దేవుడు భారం ఇచ్చాడు. ఎంతమంది చేస్తున్నారు? రాజుల కోసం ప్రార్థన చేయాలి, అధికారుల కోసం ప్రార్థన చేయాలి, లోకం కోసం ప్రార్థన చేయాలి. అన్యజనులు విశ్వాసానికి విధేయులవుతారు. ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసిన ప్రతి ప్రార్థనకి జవాబిస్తాడు. ఎలా ఇస్తాడు అంటే, ఒక చెట్టు కొడతం మొదలుపెట్టినప్పుడు అది చివరి చివరి దెబ్బ పడేదాకా అది అలాగే ఉంటుంది. చివరి దెబ్బ పడ్డాక అది ఇరిగిపోతుంది. అలాగే ప్రతి ప్రార్థన రెండు రోజులు కావచ్చు, మూడు రోజులు కావచ్చు, ఐదు రోజులు కావచ్చు, పదిహేను సంవత్సరాలు కావచ్చు, పది సంవత్సరాలు కావచ్చు, అది క్యాన్సర్ వ్యాధి కావచ్చు, ఇంకా అనేక విధాల స్వస్థతలు కావచ్చు, శరీర స్వస్థత కావచ్చు, ఫైనాన్స్ విషయం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా సరే క్రిస్మస్ ఆరాధన అంటే దేవుని రాజ్యంలో మనం కడుతున్నాం. దేవుని రాజ్యంలో మనం ఉన్నాం. దేవుని రాజ్యానికి మన వారసులం. దేవుని రాజ్యం భూమి మీద ఉండినట్టు పరలోకంలో కూడా ఉండబోతుంది. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీతో మాట్లాడవయ్యా, నీకు స్తోత్రాలు. నీ రాజ్యం వచ్చునుగా కానీ ప్రార్థన చేసామయ్యా, దాన్ని నెరవేర్చావు తండ్రి, నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.